అందరికీ నమస్కారం. ఈరోజు వార్తా విశేషాల్లో జోగులాంబ అమ్మవారి దసరా శరన్నవరాత్రి మహోత్సవంలో ఈరోజు ఆదివారం నాలుగవ రోజు కూష్మాండదేవి అలంకారంలో జోగులాంబ అమ్మవారి దర్శనమిచ్చారు. ఈరోజు ప్రముఖుల దర్శనంలో తెలంగాణ రాష్ట్ర సమాచార సాంకేతిక శాఖ మంత్రి డి శ్రీధర్బాబు, వారి సతీమణి ప్రిన్సిపల్ సెక్రటరీ ఐఏఎస్ శైలజ రామయ్యర్, అలాగే నాగర్ కర్నూలు జిల్లా పార్లమెంట్ సభ్యులు మల్లు రవి, అలాగే ఛత్తీస్గఢ్ కాంగ్రెస్ ఏఐసిసి కార్యదర్శి సంపత్ కుమార్, అలాగే అలంపూర్ ఎమ్మెల్యే విజయుడు, గద్వాల జిల్లా మాజీ జెడ్పీ చైర్పర్సన్ సరిత తిరుపతయ్య వారి దంపతులు, అలాగే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర తరపున నుంచి పట్టు వస్త్రం సమర్పించిన కర్నూలు కలెక్టర్ రంజిత్ బాషా గారు వారి దంపతులు వాళ్ళు సమర్పించారు. అలాగే సాయంత్రం సాంస్కృతిక కార్యక్రమాల్లో జోగులాంబ ఆలయ ప్రాంగణంలో అద్భుతంగా కళాకారులు వారి నృత్యాన్ని ప్రదర్శించారు. అలాగే అమ్మవారి దర్బారు సేవ కార్యక్రమాల్లో కొలువు పూజలో కుమారి మరియు సుహాసిని పూజలు, మహామంగళారతి, రథోత్సవం కార్యక్రమాలు, మంత్రపుష్పము నిర్వహించి చాలా దేవస్థానం వాళ్ళు ఘనంగా ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. కార్యక్రమాల తర్వాత సాంస్కృతిక కార్యక్రమాల్లో పాల్గొన్నటువంటి కళాకారులకు దేవస్థానం ఈవో పురేంద్ర కుమార్, ఆలయ ప్రధాన అర్చకులు ఆనంద్ శర్మ గారు ఈ కళాకారులకి మెమంటోతో సత్కరించి వారిని ప్రోత్సాహక బహుమతి అందించడం జరిగింది. ఈ కార్యక్రమాలన్నీ కూడా శ్రీ జోగులాంబ టెక్ ఛానల్లో మీకు ప్రత్యక్ష ప్రసారం చేయడం జరుగుతుంది. వీక్షించండి, తరించండి.
పుష్పాన్ని సమర్పయామి, పూజయామి. ఓం శ్రీగర్జే నమః. ఓం శ్రీ మహాదేవ్యే నమః. ఓం సిద్ధిదార్థప్రదాయే నమః. ఓం శరంకపాలమాలాఢ్యాయ నమః. ఓం విజయశ్రీ నమః. నమః. ఓం నగ్నాయ నమః. శుష్కోదర్యే నమః. శివాయ నమః. వల్లీ వృశ్చికభోగా విజయాలంకారమండితాయ నమః. చండికాయ నమః. చండధరాకారాయ నమః. చండగోపాదివేశాయ నమః. వనభద్రాక్షసూత్రాది కుఠారాంకితసత్కరాయ నమః. స్వయంభువే నమః. కుసుమప్రీతాయ నమః. కులమాతాయ నమః. కృషోదర్యే నమః. లంబస్తరాయ నమః. లలయస్వాయ నమః. లంబమానశిరోరుహాయ నమః. డిండివాద్యప్రియాయ నమః. దివ్యాయ నమః. ఢమఢమన్నాదివ్యే నమః. కామాక్షే నమః. రేణుకాయ నమః. కాళ్యే నమః. కాలసంకర్షిణ్యే నమః. పరాయ నమః. నిత్యాయ నమః. నిత్యాన్నదాత్రే నమః.